నమస్తే అందరికీ, విష్తొచ్చేసింది, మంచి మంచి స్మార్ట్ వార్తలు పట్టుకొచ్చేసింది. టమాటా పప్పు, పాలకూర పప్పు, గోంగూర పప్పు, మసాలా పప్పు, బీరకాయ పప్పు, గంగవాయల కూర పప్పు, ఓ ఇట్లా రకరకాల పప్పులు తెలుసు, అవన్నీ తిన్నాం కూడా. అయితే పట్నం అబిడ్స్లున్న ఈ హోటలోళ్ళు ఎరైటీగా తాటి జర్రి పప్పు వండి వడ్డించి రోళ్ళ వచ్చిన కస్టమర్లకు. మరి అదేందో చూసే ముంగట జరా నాష్టలు గీష్టలు చేసేటోళ్ళు ఉంటే పక్కకు పోతే మంచిది. మరి
హోటల్లో బిర్యానీలు, భోజనాలు, బ్రేక్ఫాస్టులు తినేటోళ్లకు అప్పుడప్పుడు స్పెషల్ ఆఫర్ల కింద బల్లులు, జిల్ల పురుగులు, ఈగలు, దోమల సుంటి వడ్డించి వాంతులు అయ్యేటట్టు తినబెడుతుంటారు కదా. ఇక అట్లనే నిన్న పట్నం ఆబిడ్స్లో ఉన్న గీ హోటల్లో ఓ కొత్త రకం జీవిని కలిపి వండి వడ్డిచ్చిర్రు. వెజ్ భోజనం ఆర్డర్ చేస్తే ఎక్స్ట్రా రేటు తీసుకోకుండా పాపం పాలకూర పప్పుల తాటి జెర్రిని జమాయించి నాన్ వెజ్ భోజనం వడ్డిచ్చిర్రు అన్నట్టు. వీళ్ళ కథ సల్లగుండ. ఇక గీ అన్నకు వడ్డించిన పప్పు గిన్నెల అవుపడ్డదట గీ జర్రి. అయితే గమ్మజ్జూడు, పప్పుల జర్రొచ్చింది సామి అని గిన్నె పట్టుకుపోయి గొంతు వంగ కౌంటర్ మీద కూసున్నాయన ముంగట మొత్తుకొని చూపెడితే అదేదో చెవు మీద దుమ్మును దులిపినట్టు దులిపరించుకొని కండ్ల ముంగటనే కస్టమర్లకు భోజనాల టోకెన్లు చింపిస్తుండట. వచ్చిన వాళ్ళకి అదే పాలకూర పప్పు వడ్డిస్తూనే ఉన్నారట, వాళ్ళు తింటూనే ఉన్నారట. అరే అదేంది పప్పుల జర్రొచ్చిందని చెప్పినా అటనే టోకెన్లు ఇస్తున్నావు అని అడిగితే,
వేరే పప్పు తీసుకొస్తున్నాం, వేరే ప్లేన్ పప్పు చేపిస్తున్నాం.
సార్ ఇప్పుడు తిన్న వాళ్ళ సంగతి ఏంటి?
సింపుల్గా కాదు సార్, నేను కాదంటే మా చెఫ్ కూడా ఇక్కడనే ఉన్నాడు, మా చెఫ్ ఈడే ఉన్నాడు.
ఇన్నరా జర్రొచ్చిందని చెప్పి 10 నిమిషాలన్న కాలే అప్పుడే ఆ పప్పు వారేసి వేరే పప్పు వండి వడ్డిస్తున్నామని బుకాయిస్తుండట. అదే పప్పుతోని మేం కూడా తిన్నాం, మాకేం కాలే కదా అని ప్రశ్నకు ప్రశ్నే జవాబు అన్నట్టు చెప్తున్నారట. ఈనటోళ్ళుంటే టంగుటూరు మిరియాలు తాటికాయంతా ఉన్నాయన్నట్టు చెప్తున్నట. నయం దేవుళ్ళ ప్రసాదాలనే ఏవేవో కలుపుతున్నాయి, పాలకూర పప్పుల జర్రొస్తే తప్పేమిటండి అనలేదు. ఇంకా
తింటుంటే అక్కడ పప్పులో తాటి జర్రి వచ్చింది. హోటల్ వాళ్ళకు పోయి క్యాషియర్కు చూపెడితే ఆయన ఏం పట్టించుకోవట్లేదు. మళ్ళీ వచ్చిన కస్టమర్లకు కనీసం నేను చూపెట్టినాక ఆపాలి, కానీ టోకన్లు ఇచ్చేసి యథావిధిగా నడిపిస్తున్నాడు. నేను చెప్పి 10 నిమిషాలు కాలేదు, అప్పుడే పప్పు వాడేసినామని చెప్తున్నాడు.
ఈ హోటలోళ్ళ కథ ఎట్లనో కొడుతుందని ఆయంత తినేటోళ్ళందరికీ పాలకూర పప్పుల తాటిజర్రి కాంబో గురించి చెప్తే సగం తిన్నోళ్ళు పురాగ తిన్నోళ్ళంతా కడుపుల దేవినట్టయి దావకాలతో పట్టిర్రు.
పప్పులో జరి వచ్చిందని పక్కన పక్కన ఆయన కూర్చున్నాడు. ఆయన జరి వచ్చింది, జరి చూపెట్టిండు. ఆ జరితో అంటే అది కనుక్కుంటే ఏమని అది పాయిజన్ వస్తుంది తెలిసింది. హాస్పిటల్కి
మరి జర్రంటేనే ఇసం పురుగా ఏమన్నా అయితే ఎట్లా? మొత్తానికి వెజ్ ఆర్డర్ ఇస్తే ఫ్రీగా నాన్ వెజ్ పప్పు తినబెట్టిండు అన్నట్టు ముచ్చట చూసిరు కదా. హోటల్ పండి తినేటోళ్ళు ఉంటే జర పైలం మరి.
ఏందో ఏమో ఈ వానలు చల్లగుండా పడ్డకాడ కొంపలు మునిగిపోయేటట్టు ఊర్లు కొట్టుకపోయేటట్టు పడతాయి, లేని కాడ సుక్క కూడా రాలేదు. పాపాలు ఎక్కువైనాయో పాపాత్ములే పెరిగిపోయిర్రో గాని వానకాలం ఒడిసిపోతున్నా శినుకు రాలతలేదట గిటికెళ్ళి. ఇక లాభం లేదని ధూమ్ధామ్గా గాడిదల లగ్గం చేసిండ్రు.
ఈ సీన్ చూడంగానే సగం అర్థం కావచ్చు చెప్పకుండానే. అంతటొక లెక్కుంటే ఈ సత్యసాయి జిల్లా తలుపుల మండలంలో ఇంకో లెక్కుంది. వానకాలం షురువైన కాడికెళ్ళి శిల్కరిచ్చినట్టన్నా పడతలేవట వీళ్ళ దిక్కు వానలు. వేసిన పంటలన్నీ ఎండిపోయే దాపులకు వచ్చినాయట. ఇకనన్నా వానలు కురిపి దేవుడా అని ఓ రెండు గాడిదలను పట్టుకొచ్చి మంచిగా ముస్తాబు చేసి దండలేసి బొట్లు పెట్టి గుడి ముంగట లగ్గం చేసిర్రు. అరే జర అసంత పెట్టరు అదురా పటాకులు సల్లగుండా. ఆయనతో కొత్తగా లగ్గమైన ఈ గార్దభ జంట బెదిరిపోగల్లా. ఇక బ్యాండ్ బాజాలు మేళతాళాలు కూడా పెట్టించినట్టు కదా. మొత్తానికి పెళ్లి తతంగం పూర్తి చేసిర్రు.
మనకి ఆ రైతులు, రైతు కూలీలను అందరికీ ఆదుకోవాలని చెప్పని ఆ భగవంతునికి ప్రార్థిస్తున్నాము. కృష్ణా, గుంటూరు జిల్లాలలో బెమ్మాల వర్షాలు వచ్చి వాళ్ళకి ఇబ్బంది పెట్టాము. మాకు వాన లేక మేము ఇబ్బంది పడే పరిస్థితికి వచ్చేది.
అవు వద్దన్నకే మునిగిపోయేటట్టు కొట్టబట్టే కావాలన్న కాడ ధరించి పడకపాయే. ఏం వానలో ఏమో, అస్సలు సమన్యాయమే పాటిస్తలేడు ఈ వానదేవుడు సల్లగుండా. మరి ఈ గాడిదల లగ్గం చూసన్నా వెనకటి పద్ధతులు ఇంకా మర్చిపోలేదు ఈ ఊరోళ్ళు అని చెప్పి ఇప్పటికన్నా ఈ తలుపుల మండలంలో శినుకులు కురిపిస్తాడో వానదేవుడు చూడాలి.
ఎవలయ్యా మనుషుల మానవత్వం తగ్గిపోయిందని చెప్పింది? అరే ఎవలయ్యా మనుషుల్లా సేవగుణం లోపించిందని చెప్పింది? ఆపదొస్తే మనుషులను కాపాడేదానికి వెనక ముందు అవుతారేమో కానీ ఏదన్నా మాల్ను తినే జీవాలను కాపాడేటందుకు వాళ్ళ ప్రాణాలు అడ్డేసి మరీ ముంగటుంటారు అని నిరూపించిరోళ్ళకి వీళ్ళు.
అరే వా, మనుషులంటేనే మంచోళ్ళు. ఎంత మంచోళ్ళు అంటే అగో చేపల లోడుతోటి పోతున్న వ్యాన్కు టక్కరైతే డ్రైవర్ కావాల్సుంటే ఆయనే బతుకుతాడు. కానీ ముందుగా చేపలను కాపాడుడు ముఖ్యం బిగులు అనుకుంటా ఎట్లా ఉరుకొచ్చి చేపల ప్రాణాలు కాపాడేటందుకు ఎంత తహతహలాడిపోతున్నారమ్మ వీళ్ళంతా. అయ్యో, టన్నులకు టన్నుల కొద్ది ఉన్న చేపలను కాపాడేటందుకు టన్నుల కొద్ది మానవత్వాన్ని ఒలకబోస్తున్న వీళ్ళని చూస్తే ఎంత మెచ్చుకున్నా తప్పు అనిపిస్తలేదు. చేతికి చిక్కకుండా జారిపోతున్న వాటిని పట్టుకొని సంచిలేసుకుంటున్న వాళ్ళు కొందరైతే, రోడ్డు మీద గిలగిల కొట్టుకుంటున్న చేపలను పట్టి పంచలేసుకొని పంచప్రాణాలు కాపాడుతున్న వాళ్ళు ఇంకొందరమ్మా. అరే జరుగురి జరుగురి, వెనకొచ్చిన వాళ్ళకి ఛాన్స్ ఇయ్యరయ్య, ఎట్లా మొత్తం మీరే కాపాడితే ఎట్లనమ్మా? కానీ చూడురి పబ్లిక్ లోపల మానవత్వం ఎట్లా గారిపోతున్నదో. దెబ్బలు తాకిన వ్యాన్ డ్రైవర్ అగో సావు బతుకుల నడుమ రోడ్డు మీద పడుంటే ఆయన రాత మంచిగుంటే ఆయనే బతుకుతాడు తీ, లేదంటే పోతాడు. మనకేమైతుంది, మనకు చేపల కూర ఇంపార్టెంట్ కదా అన్నట్టు చేపల కోసం ఎగబడ్డ వీళ్ళ తీరు చూస్తుంటే ఎట్లున్నారు కొందరు జనాలని అనుకోకుండా ఉండలేరు ఎవ్వలైనా కూడా. దేవుళ్ళ లడ్డూ ప్రసాదాలు కల్తీ అవుతున్నట్టే మానవత్వం కూడా మార్కెట్లో బాగా కల్తీ అయిపోయింది. ఏమంటారు?
మన దేశంలో బ్యాంకులు నిరుటి వరకు 10.6 లక్షల కోట్ల రూపాయల లోన్లు మాఫీ చేసినాయి. ఇక అందులో 50% మీద పెద్ద పెద్ద కార్పొరేట్ కంపెనీలే ఉన్నాయి. సూటు బూట్ వేసుకొని వచ్చేటోళ్లకు లోన్ల పేరు మీద సూట్ కేసుల్లో పైసలు చదిరిస్తారు బ్యాంకోళ్ళు. వాళ్ళు కట్టకుంటే ఆయన దివాలా తీసిండు పాపం, ఎట్లా కడతారు అని మొత్తం మాఫీ చేసేస్తారు. ఇక మందిలో మాట వస్తుందని ఆయన అప్పు మాఫీ చేయలేదు, ఎన్నటికైనా వసూలు చేసుడే అని ఉత్తుత్తిగా రైట్ ఆఫ్ పేరు మీద మొండి బకాయిల లిస్టులో పేరెక్కిస్తారు. రైట్ ఆఫ్ చేసిన వాళ్ళు ఎంత గింజుకున్నా రూపాయి కూడా కట్టరు. బాజాప్తా బయటి దేశాలు తిరుక్కుంటా ఎంజాయ్ చేస్తుంటారు. కానీ అదే బీదోడు 1,00,000 రూపాయలకు కిస్తీలు కట్టుడు అటు ఇటు అయితే మన బ్యాంకోళ్ళ ప్రతాపం ఎట్లుంటుందో చూసిరా పొర్రి.
మన ఇండియాలో బ్యాంకోళ్ళ రూల్స్ అన్ని బక్కోళ్ళ మీదనే బాగా బలంగా పనిచేస్తుంటాయి. అదేందో మరి మొఖాలు చూసి బొట్టు పెట్టుట్ల కొందరు బ్యాంకోళ్ళు ముందుగా ఉంటారు. పేదోళ్ళు అయితే ఒక తీర్ల, పెద్దోళ్ళు అయితే ఒక తీర్ల రూల్స్ అమలు చేస్తుంటారు అని చాలా పేరున్నది కదా. ఇక ఈ మంచిర్యాల జిల్లా నెన్నెల మండలం నేతకాని వాడకాడ కూడా గదే కథ అయిందట. గట్టు శివలింగయ్య అనేటైనా డీసీసీబీ బ్యాంకులో 3 లక్షల లోన్ తీసుకున్నాడట. మొన్న నడుమ బిడ్డ పెళ్లి చేస్తే లోన్ పైసలు కట్టుడు తిప్పలైందట. ఇక బ్యాంకు రికవర్ వాళ్ళు ఫోన్ చేస్తే కడతామని చెప్తున్నారట. అయితే ఇవాళ సడన్ గా ఇంటికి పోయి మా అప్పు కట్టవలసిందే, లేదంటే డోర్లు వీకేసి ఊర్లని ఇజ్జత్ తీస్తామని ఆయనతో ఇట్లా ఇంటి తలుపులు ఊడవీకిరి ఉద్దండులు.
అన్న చట్ట ప్రకారంగా మీరు చేసుకోవాలి, చట్ట ప్రకారంగా మీరు చేసుకోవాలి. మేము చేసేది మేము చేస్తాం. మంచి మంచి లక్షల కోట్లు ముంచిపోయిండ్రు
సార్. 1,00,000 కోట్లైనా అప్పే, 10,000 అయినా అప్పే.
అన్న. ఇట్లా ఎవడు విక్కపోలే, ఇట్లా ఎవడు విక్కపోలే.
సార్ ఒక్క మాట.
ఇక ఊరోళ్ళు వచ్చి గట్టిగానే బయసు పెట్టుకున్నారు. మీరు తలుపులు కూడా వీకి ఈడికెళ్ళి ఎట్లా కదులుతారో చూస్తామని అడ్డం పడే వరకు జర చల్లబడి తలుపులు ఆన్నే ఇడిచిపెట్టి వెళ్ళిపోయారు. లోన్ కట్టలేదని బక్కోళ్ళ మీద బ్యాంకోళ్ళ ఘనకార్యం ఇట్లున్నది. అదే ఓ పెద్దోళ్ళు కంపెనోళ్ళు లోన్ కట్టలేదని అలా తాన పోయి గిట్లనే అర్రలకు తాళం పెట్టి అలా బిల్డింగ్ అద్దాలు వలగొట్టే ధైర్యం చేస్తారా వీళ్ళు? చేయరు. ఎందుకంటే పేదోళ్ళు అలకదక్కువోళ్ళు కదా, ఏమైనా చేయొచ్చు, అడిగేటోళ్ళు ఉండరనే ధైర్యం. ఇట్లా బ్యాంకు లోన్ కట్టకుంటే తలుపులు ఊడవీక్కొని పోవచ్చని ఏ ఆర్బీఐ బ్యాంకు రూల్ చెప్తున్నదో డీసీసీబీ బ్యాంకు వాళ్ళు చెప్పాలి అని గరం అవుతున్నారట ఇక బ్యాంకు వాళ్ళ ఘనకార్యం చూసిన ఊరోళ్ళు.
చిన్నప్పుడు బల్లె చదువుకునే కాడికెళ్ళి భారతీయులందరూ నా సహోదరులు అని మొదలుపెట్టి ఓట్లు అమ్ముకోమని, తాగుడు బంద్ చేస్తామని, పరిసరాలను పరిశుభ్రంగా ఉంచుకుంటామని పెరిగి పెద్దయినాక కూడా రకరకాల ప్రమాణాలు చేస్తుంటారు జనాలు. ఇక అట్నే సర్కారు కొలువులు చేసేటోళ్ళు లీడర్లేమో లంచాలు తీసుకోమని, పక్షపాతం చూపెట్టకుండా ప్రజలకు సేవలు చేస్తామని ప్రమాణాలు చేస్తుంటారు. కానీ నోటితోటి చెప్పి చెవులతోటి దులుపరించుకున్నట్టు తెల్లారితే చేసిన ప్రమాణాలన్నీ తూచనిపిస్తుంటారు. అందుకే చేసే ప్రమాణాలు మర్చిపోవద్దని మంత్రి పొన్నం సారు కొత్త పద్ధతిలో ప్రమాణం చేపించిండు గివిలతోటి.
పరిసరాల పరిశుభ్రత కోసం కొంత సమయం కేటాయిస్తానని, కొంత సమయం కేటాయిస్తానని శపథం చేస్తా ఉన్నాను. శపథం చేస్తున్నాను. శపథం చేస్తున్నాను.
మేమేమి సారు మాటలను రిపీట్ చేసి చూపెడతలేమల్లో మళ్ళా మళ్ళా. సారే మూడేసి మాటల కొద్ది సమయం కేటాయిస్తానని, కొద్ది సమయం కేటాయిస్తానని శపథం చేస్తున్నాను, శపథం చేస్తున్నానని చెప్పించిండు, మర్చిపోవద్దని. సిద్దిపేట జిల్లా హుస్నాబాద్ ఎల్లమ్మకట్ట చెరువుల గణపతి నిమజ్జనాలన్నీ చేసి పండుగ అయిపోయిందని చేతులు దులుపుకున్నారట లోకల్ పబ్లిక్. లేలే అట్లా కాదు, పండుగ అయిపోవడంటే మనం చెరువుల వారేసిన చెత్తను పురాగా తీసినప్పుడే అని పారబట్టుకొని స్వచ్ఛ హుస్నాబాద్ ప్రోగ్రాం పెట్టుకుండు పొద్దు పొద్దుగాలనే. అగో చేతులకు గ్లౌజులు దొడుక్కొని చెరువు కొసాల పంటున్న చెత్తంతా ఏరిండు. పారబట్టుకొని నీళ్ళలో ఉన్న చెత్తను కూడా గుంజి ట్రాక్టర్లు వేపించిండు. అగో రెండు చేతులు పట్టుకో సారు, కట్టె పెద్దగున్నట్టుంది జరా.
నిమజ్జనం తదుపరి కూడా వాటికి సంబంధించి మనం ఏ చెరువులనైతే ఏ జలాశయంలో అయితే వేసినామో అక్కడి నుంచి ఆ వ్యర్థాలను తొలగించినప్పుడే మన యొక్క గణేష్ నవరాత్రి ఉత్సవాల పరిపూర్ణత వస్తుంది. కాబట్టి అందరూ కూడా భాగస్వాములు కావాలని తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వ పక్షాన విజ్ఞప్తి చేస్తా ఉన్నాను.
ఎటనే పానం అలకగవుతుందని జరసేపు షటిల్ ఆడిండు. కానీ ఏం ఆట కామాట, పొద్దు పొద్దుగాల వాకింగ్ ప్రోగ్రాం పెట్టుకుండంటే స్వామి కార్యం స్వకార్యం అన్నట్టు అటు సర్కారు పనులను ఇటు సొంత పనులను ఒక్క మలకలనే సగబెడతాడు సార్ అయితే. మరి మూడేసి మాటల ప్రమాణం చేసిన వాళ్ళంతా మంచిగా యాది పెట్టుకుంటారో, లేకపోతే ఈ నోటితో ప్రమాణం చేసి ఆ చెవులతో దుల్పరిచ్చినట్టు చేస్తారో.
అశుభ్రతను తొలగించి భారత మాతకు సేవ చేయుటే.
అవునా, మీగిన బయట తిరిగేటప్పుడు బండికి తాళం అట్నే ఉంచే అలవాటు ఉన్నదా? బండికే తాళం పెట్టి 5 నిమిషాల్లో వస్తా, మన బండి వాడు కొట్టేస్తాడు అనే మొండి ధైర్యం మీకేమన్నా ఉన్నదా? అయితే మీరు ముచ్చట ఖచ్చితంగా చూడాల్సిందే, మీ కొరకే పట్టుకొచ్చేసినాం. ఇంకోసారి ఏంటన్నా బండి పెడితే తాపకోసారి కన్నార్పకుండా చూస్తారు ఈ ముచ్చట చూసిరంటే.
అబ్బా ఏం దేడు హుషారుగాళ్ళు ఉన్నారు. నిమిషంలో దుకాణం ముంగట పెట్టిన బండిని ఎట్లా కొట్టేసుకపోయిండో చూడురి దొంగ తాసిడిగాడు. ఇది సికింద్రాబాద్లో ఉన్న మార్కెట్ గల్లీ. అప్పుడే గుడికి తాళం పెట్టి ఇంటికి పోదామని ఈ పంతులు బయలుదేరిండు. నడిమిట్ల మెడికల్ షాప్లో మందులు తీసుకుందామని షాప్ ముంగట బండి ఆపిండు. పాడైపోను అట్లా పోయి ఇట్లా వస్తా అనుకున్నట్టున్నాడు. ఆయన బండికి తాళం అట్లనే పెట్టినట్టున్నాడు. అగ చూడరాదురి, ఆడిదాన్నే చికెన్ దుకాణం ముంగట తిరిగే కుక్క లెక్కనే పసుపు రంగు టీషర్ట్ వేసుకున్నాడు వాడు తిరుగుతున్నాడు చూస్తురా. పంతులు అట్లా లోపడి పోగానే వీడిట్లా బండి కాడికి వచ్చిండు. బండి నాదే అన్నంత కాన్ఫిడెన్స్గా షాల్ చేసుకొని బుర్రు అని వెళ్ళిపోయిండు. అగ చూడురి. ఇక ఇదంతా గల్లీలున్న సీసీ కెమెరాల రికార్డ్ అయిపోయింది. పాపం పంతులు నేను గుడికి వచ్చిన వాళ్ళందరూ చల్లగుండాలని శటగోపం పెడితే వీడెవడో నాకే నాశనం అయిపోవాలని శటగోపం పెట్టిపోయిండు కదా, వాడు ఏడున్నవాడు నాశనం అయిపోతాడని పాపం శపించి పోలీస్ స్టేషన్ పోయి కేసు పెట్టి వచ్చిండట. ఎంత కష్టపడి ఈఎంఐలో కొనుక్కున్నాడో ఏందో పాపం పంతులు బండి. చూసిరు కదా, దుకాణంలో ముంగట బండ్లు పెట్టినప్పుడు హ్యాండిల్ లాకులు వేసినా సరే అప్పుడప్పుడు లుక్ వేసుకొని చూస్తూనే ఉండాలి. దుకాణంలో ముంగట వాచ్మెన్లు ఉంటే 10 రూపాయలు ఇస్తా బండిని చూస్తుండు అప్పుడప్పుడు అని చెప్పిపోవాలి. కానీ ఉత్తగా నమ్మిపోయే రోజులు లేవు ఇప్పుడు.
అమ్మో, ఈ గొలుసులు తెంపకపోయే దొంగ బడవేగాళ్ళు ఏమన్నా బరితెగిస్తున్నారా అనోళ్ళ? ఏనైనా షైన్లు తెంపేది ఉంటే తొవ్వ పొంటి ఒంటిగా పోతున్న వాళ్ళని చూసుకొని మెడల గొలుసులు తెంపుకొని పరారయ్యేటోళ్ళు. కానీ ఇప్పుడు తాషిడిగాళ్ళు ఇంకింత తెగబడుతున్నారు కదా. ఏకంగా పట్ట పగలు నడిన్లల్లా దుకాణాలల్లో జొర్రి షైన్లను కళ్యమాకు తెంపకపోయినంత అలకగా తెంపకపోతున్నారంటే
పెయ్యొంచి కష్టపడి పనిచేసుకో బతక శాతగాని బద్మాషోళ్ళు ఇట్లా మంది కష్టాన్ని దోసుకునేటందుకు తెగబడుతున్నారు పో. నిర్మల్ జిల్లా బైంసాలనైతే ఆడోళ్ళ మెడల గొలుసులు తెంపుకొని ఉరికే దొంగబడి వగాలేదే రాజ్యం అయిపోయిందట కదా. సుందెలక లెక్కనే గల్లీల పొంటి చెలరేగిపోతురట చెడిపోయినోళ్ళు. ఒకటేసారి ఇద్దరు తాన షైన్లు తెంపుకొని పోయిర్రంటే ఏ తీర్ల బరిదెగిచ్చిరో చూడుర్రి. మంజుల అనే ఈ అమ్మ దవాఖాన పోదామని భైంసా ఆర్డీఓ ఆఫీస్ దగ్గర నుంచి నడిచిపోతున్నదట. ఇంతలోనే బండి మీద వచ్చిన బడివేగాళ్ళు ఈ మంజులమ్మ మెడల గొలుసు తెంపుకొని పరారయ్యరట. పాపం కింద పడి చెయ్యంతా కొట్టుకపోయింది. అయినా కూడా దొంగలను పట్టుకుందామని ఉరికితే ఆలేడ దొరుకుతారు, ఎప్పుడో గిల్లు అయిపోయారు. పాపం ఇక దెబ్బలు తాకిన మంజులమ్మను దవాఖానలో చేర్పించిరట దగ్గరోళ్ళు. ఇక ఈ మంజులమ్మ గొలుసు కొట్టేసకంటే ముందుగాలు భైంసా టౌన్లోనే ఉన్న రాహుల్ నగర్లో ఇంకో కిరాణం దుకాణంలో పోయిరట. ఆ దుకాణం పైన లేక వాళ్ళు ఇంటామున్నదట దుకాణంలో. సిగరెట్ ఇమ్మంటే ఇచ్చిందట. కథ మీగ అటు ఇటు చూసి మెళ్ళ గొలుసు దెంప చూసిరట. ఇక ఆమె కేకలేసి మొత్తుకునే వారికి ఇడిచిపెట్టి పరారైపోయిరట. ఇట్లా ఒక్క అర్ధ గంటల రెండు కాలనీళ్ళ ఇద్దరు దాన గొలుసులు దెంపకపోయారు దొంగ మకపోలు. ఇక వాళ్ళకి పోలీసు వాళ్ళ భయం ఏడున్నట్టు చెప్పురి. 2 నెలల్లో 5 సార్లు చైన్లు తెంపకపోయారు అంటే పోలీసు వాళ్ళ గస్తీ పెంచవలసిన అవసరం ఎంతైనా ఉన్నదని అంటున్నారు లోకలోళ్ళు. ఇప్పటికైతే కేసులు రాసుకుని ఆ బద్మాషాల కోసం గాలిస్తున్నారట. చూడురి, బయటకు పోయినా భరోసా లేదు, ఇంట్లోన్నా భరోసా లేకుండా అయిపోయా.
తన సొమ్మైనా దాసుకొని తినాలే అని అంటారు పెద్దోళ్ళు. ఎటుగూడక కూర తింటున్నాం కదా అని బొక్కలు మెడలేసుకొని తిరుగుతారా ఏంది ఎవలన్నా? కానీ కొంతమంది వయసు పిల్లగాళ్ళైతే గట్లనే ఎచ్చిడేషం వేస్తుంటారు. అగో లైగర్ సినిమాల హీరో హీరోయిన్ల లెక్క బండి మీద ఎసొంటి ఉద్దారకం చేసిరో చూడు వీళ్ళిద్దరు.
ఎన్నడెక్కనాడో ఎద్దెక్కితే ఏదో అయిందన్నట్టు కొత్త బిచ్చగాడు పొద్దెరగడు అన్నట్టే అనిపిస్తలే వీళ్ళిద్దరు కథ చూస్తుంటే. అగో ఆ పొల్లను ముంగట ట్యాంక్ మీద రివర్స్లో కూర్చోబెట్టుకొని మేఘాలలో తేలిపొమ్మన్నది తుఫానుల రేగిపొమ్మన్నది అన్న రేంజ్లో రెచ్చిపోయి రయ్య రయ్య పోతున్నారు ఇద్దరు బండి మీద. అవ్వా, ఇవాళ చూస్తే ఏమనుకుంటారు అన్న సోయి కూడా లేదు చూడు. గౌరవం గంజికేడితే ఈపు దెబ్బలకేడిచిందన్నట్టుంది వీళ్ళ కథ. అగ చూడు, మనోనికి ముంగట తొవ్వ చూసే టైం లేక కట్లపాము లెక్క ఎన్ని కట్లు కొడుతుందో ఆ బండి.
నరకానికి నవద్వారాలైతే అందులో ఇదొక దారన్నట్టు హైదరాబాద్ పాతబస్తీ పహాడీ షరీఫ్ మెయిన్ రోడ్లో జరిగింది నిన్న. వెనకెళ్ళొస్తున్న వాళ్ళు ఎవరో వీడియో తీసి సోషల్ మీడియాలో పెడితే బండి మీదున్న నెంబర్ ప్లేటును చూసి ఈ భగ్న ప్రేమికుల జాడ కనిపెట్టే పనులే పడ్డరట పోలీసోళ్ళు. మరి రీల్స్ వీడియో కోసం చేసిర్రా, రోగం ముదిరి రోడ్డు మీదకి ఎక్కిర్రా తెలియదు కానీ వద్దురా అంటే అద్దక తిన్నట్టే చెప్తున్నారు కొందరు గిసుంటోళ్ళు అయితే. అవ్వయ్యోల భయం లేదు, నా పెద్దోళ్ళ భయం లేదు, నా పోలీసోళ్ళ భయం లేదు అని మస్తు సొట్లు పెడుతున్నారు ఈ వీడియోను సోషల్ మీడియాలో చూసిన వాళ్ళంతా.
పామును దూరం నుంచి చూస్తేనే దడుచుకుంటాం, అది కనిపించిన దిక్కు వారం రోజుల దాకా పోను కూడా పోము. కొందరికైతే పామును చూస్తేనే పానం పోయినంత పని అవుతుంది. ఆసోంటిది పాము ఏకంగా కదిలే ట్రైన్లకు వచ్చి స్పైడర్ మ్యాన్ లెక్క ఊగులాడబడి హాయ్ ఫ్రెండ్స్ మీతో ప్రయాణించడం నాకెంతో సంతోషం అన్నట్టు చేస్తే ఇంకెట్లుంటుంది వల్ల.
మన ఇండియన్ రైళ్లలో ఎలుకల ఆవాసం ఉంటున్నది ఎరికే గానీ రీసెంట్గా పాములు కూడా రైళ్లకు అకామిడేషన్ అప్డేట్ చేసుకున్నట్టున్నాయి. ఏకంగా రిజర్వేషన్ లేకుండా బెర్తుల వండుకొని బెదిరించే ప్యాసింజర్ల లెక్కనే బెర్తుల మీదకి వచ్చి బెగడు పుట్టిస్తున్నాయి. ఇట్లా ఈ రిజర్వ్డ్ సీట్ల అన్రిజర్వ్డ్ పాము వచ్చి భయ్యా ఏ సీటు మేరా హై అని అనే వరకు ఇక ఆ బెర్త్ మీద వండుకున్న ప్యాసింజర్ పంచప్రాణాలు ప్యాంట్లకు జారినంత పనైందట. పాము పాము అని మొత్తుకునే వరకు కంపార్ట్మెంట్లు ఉన్నోళ్ళంతా బతుకుంటే వచ్చే స్టేషన్లో అరటిపండు అయినా తిని బతకొచ్చు అని ఒకటే ఉరుకుడు పెట్టిరట. ఆమెమో పాపం ప్యాసింజర్స్ మన సడన్ ఎంట్రీ చూసి జడుచుకున్నట్టున్నారు. ఏదైతేందిలే, ఈ కంపార్ట్మెంట్లో మన కంఫర్ట్ ముఖ్యం, ఆనందం ఆనందం ఆయే అన్నట్టు పాము తిరిగే వరకు పాపం ప్యాసింజర్లు ప్రాణాలను లగేజీ బ్యాగుల చదురుకొని లగేజ్ తిరుపో.
ఇవి అటు స్మార్ట్ వార్తలు. రేపు మళ్ళీ కలుద్దాం. అప్పటివరకు ఏం చేస్తారు? చూస్తూనే ఉండుర్రి TV9.